దేవుడు ఎవరిని లక్ష్య పెడతాడండి? ఎటువంటి వారిని లక్ష్య పెడతాడు దేవుడు? చాలామంది ఉన్నది ఏంటంటే, నన్ను ఎందుకు దేవుడు లక్ష్య పెడతాడు? మనుషులందరూ ఎలాంటి వారు లక్ష్య పెడతారు? డబ్బులు ఉన్న వారిని లక్ష్య పెడతా ఉంటారు, మంచి మంచి వస్త్రాలు ధరించుకున్న వారిని లక్ష్య పెడతారు, ప్రఖ్యాతలు సంపాదించిన వారిని లక్ష్య పెడతారు, పదవులు సంపాదించుకున్న వారిని లక్ష్య పెడతారు, అధికారాలను సంపాదించుకున్న వారిని మనుషులు లక్ష్య పెడతారు. దరిద్రుడిని ఎవడన్నా లక్ష్య పెడతారా? గుర్తిస్తారు ఎవరన్నా? కుప్పకూలిపోయిన జీవితాలని, కృంగిపోయిన జీవితాలని, అంతెందుకు పిల్లలు లేని గొడ్రాలను ఎవరన్నా గుర్తిస్తారండి? గుర్తిస్తారు? చాలా సమాజంలో చాలా చులకనగా చూస్తూ ఉంటారు. తిండి లేని వారిని, దారిద్ర్యంలో బ్రతుకుతున్న వారిని, సరైన బట్టలు కట్టుకోలేని వారిని చాలా చిన్న చూపు చూస్తూ ఉంటారు. కుటుంబ బలం లేని వారిని మనుషులు ఆ చిన్న చూపు చూస్తూ ఉంటారు. ఏమైనా డబ్బున్నా, పదవులున్నా, అధికారాలున్నా, పలుకుబడులున్నా, పేరు ప్రఖ్యాతులున్నా, మేడలు మిద్దులు ఉన్నా, స్థలాలున్నా, వ్యాపారాలున్నా, ఇలాంటి వారిని ఈ రోజున ప్రపంచము లక్ష్య పెడుతుందండి, గౌరవిస్తుందండి, గుర్తిస్తుందండి. పేదరికంలో ఉన్న వారిని, అసామానుల్ని ఎవరు ఈరోజు గుర్తించడం లేదు. నా యేసయ్య అంటున్నాడు, డబ్బులు ఉన్నవారు, పేరు ప్రఖ్యాతులు ఉన్నవారు, బంధు బలగం ఉన్నవారు, మేడలు మిద్దులు ఉన్నవారు, స్థలాలు ఉన్నవారు, వ్యాపారం ఉన్నవారు, మంచి మంచి బట్టలు కట్టుకున్నవారు, మంచి మంచి అందచందాలు ఉన్నవారు, మంచి మంచి యాక్టర్లు, మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్న వారు ఈ సమాజానికి కావాలేమో, సమాజం గుర్తిస్తుందేమో. కానీ నేను పై రూపాలను లక్ష్య పెట్టే దేవుడును కాదు. నేను హృదయాంతరంగాలను లక్ష్య పెడతాను. నీ హృదయంలో ఎంత మంచితనం ఉందో అది నేను చూస్తాను, కానీ ఇదిగో పై రూపాలను నేను లక్ష్య పెడతాను. ఎందుకు పై రూపాయలు లక్ష్య పెట్టనంటే, పై రూపాలను చూసేది మనుషులు, అంతరంగాన్ని చూసేది నేను. అంతరంగాలను చూసేది నా దేవుడు, పై రూపాలను చూసేది మనుషులు. అందువలన మనుషులు చూసే ఏది కూడా దేవుడు లక్ష్య పెట్టడు అన్న సంగతి గుర్తెరిగి జీవించాలండి ఈరోజు మనుషులు. ముఖ్యమైన విషయం ఏంటంటే, మనుషులు లక్ష్య పెట్టే వాటిని మనం లక్ష్య పెట్టామా, దేవుడు మనల్ని లక్ష్య పెట్టడు. కయీను అనుకున్నాడు, దేవుడు నా అర్పణనే, నేను ఇచ్చిన దాన్ని దేవుడు లక్ష్య పెడతాడు, ఎందుకు మా అమ్మకి మొట్టమొదటి పుట్టింది నేను కాబట్టి అనుకున్నాడు. ఆయన అందంగా ఉన్నాడు, చాలా చక్కగా ఉన్నాడు. మనిషిలో గర్వం ఉండడం వలన మనిషిలో గర్వం ఉండడం వలన కయ్యూనిది లక్ష్య పెట్టలేదు. మరి ఎవరికి లక్ష్య పెట్టాడంటే తన తమ్ముడైన హేబేలుది అర్పణ అంగీకరించాడంట, లక్ష్య పెట్టాడంట. ఎందుకు లక్ష్య పెట్టాడంటే హేబేలులోని స్వార్థము లేదు, హేబేలులోని గర్వము లేదు, హేబేలులోని అహంకారం లేదు. అందుకే హేబేలు ఇచ్చిన అర్పణకు దేవుడును దేవుడు లక్ష్య పెట్టాడంట. హేబేలు ఇచ్చిన అర్పణకు మాత్రమే దేవుడు సరెండర్ అయ్యాడు. కానీ ఇచ్చిన అర్పణకు దేవుడు శరణు రావలేదండి. అందుకే చెప్తున్నాను, బాగా గుర్తుంచుకోండి. మనుషులు లక్ష్య పెట్టే వాటిని మీరు దయచేసి లక్ష్య పెట్టవద్దు. మనుషులు అందాలను చూస్తారు, ఎత్తు ఎత్తు పొడుగులను చూస్తూ ఉంటారు, డబ్బులను చూస్తూ ఉంటారు, మేడలు మిద్దులు ఆస్తులు అంతస్తులు ఐశ్వర్యాలు చూస్తూ ఉంటారు. కానీ దయచేసి మీరు దేవుడు కూడా అవే కోరుకుంటాడు, అవి ఉంటేనే లక్ష్య పెడతాడని ఎప్పుడు దయచేసి అనుకోవద్దు. ఎందుకు చెప్తున్నాను అంటే దేవుడు వాటిని లక్ష్య పెట్టాడండి. అలా అయితే యెష్షయికి పుట్టిన కుమారులు, పెద్ద కుమారులు అయినటువంటి వారిని ఏడుగురిని దేవుడు లక్ష్య పెట్టాలి. దావీదుని ఎందుకు లక్ష్య పెట్టాడు? గొర్రెలు కాచుకున్నవాడిని ఎందుకు లక్ష్య పెట్టాడు? దావీదులో స్వార్థం లేదు, యథార్థమైన జీవితం ఉంది. దేవుడు అంటే పరిగెత్తిపోయే ఇష్టం ఉంది దావీదుకి. అందుకే దేవుడు దావీదుని ఇష్టపడ్డాడండి. యుద్ధంలో ఆరితేరిన వారు యెష్షయి కుమారులంతా వారిని ఎందుకు ఇష్టపడలేదు? కావాల్సింది వారు కాదు, ఎన్నిక లేని వారిని దేవుడు ఎన్నుకుంటాడండి. మనుషులందరికీ కావాల్సిన వాడిని దేవుడు ఎన్నుకోడు. మనుషులకు ఎవరైతే అక్కరలేదో, మనుషులు ఎవరైతే చులకనగా చూస్తున్నారో వాడినే దేవుడు కోరుకుంటాడు, పిలుచుకుంటాడు, వారినే దేవుడు హెచ్చిస్తాడండి. అది గుర్తుపెట్టుకుని బ్రతికితే మన జీవితంలో దేవునికి అంకితం ఇవ్వాలని అనిపిస్తుంది. అటువంటి కృపలో దేవుడు మనలను నడిపించును గాక.